నకిలీ పత్రాలతో నిషేధిత భూముల్ని రిజిస్ట్రేషన్ చేస్తే దస్తావేజు రద్దు. రిజిస్ట్రేషన్ చట్టానికి సవరణ చేస్తూ ఉత్తర్వులు జారీ. ఉద్దేశపూర్వకంగా చేస్తే అధికారులపైన కూడా చర్యలు. నకిలీ పత్రాలతో నిషేధిత భూముల రిజిస్ట్రేషన్పై ప్రభుత్వం కూడా జులిపించింది. వాటిని రద్దు చేసే అధికారాన్ని జిల్లా కలెక్టర్కి అయితే జిల్లా కలెక్టర్ సారథ్యంలోని కమిటీకి అప్పగించింది. రిజిస్టర్ కన్వీనర్గా ఉండే కమిటీలో జాయింట్ కలెక్టరు, ఆర్డీఓ సభ్యులుగా వ్యవహరిస్తారు. ఈ మేరకు మెజిస్ట్రేట్ చట్టానికి రిజిస్ట్రేషన్ చట్టానికి సవరణ చేస్తూ రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి గారు అయితే ఉత్తర్వులు ఇచ్చారు. రిజిస్ట్రేషన్ అధికారి ఉద్దేశపూర్వకంగా ఉల్లంఘనకు పాల్పడినట్లు తేలితే చర్యలు తీసుకుంటారు. ఐజీ అనుమతితో క్రిమినల్ కేసు కూడా నమోదు చేస్తారన్నమాట. సుమోటోగా విచారణ. Twenty two A, twenty two B, twenty two C జాబితాలో నిషేధ భూముల్ని నకిలీ పత్రాలతో రిజిస్ట్రేషన్ చేసినట్లు ఎవరైనా ఫిర్యాదు వస్తే సంబంధిత రిజిస్టర్ ఇక్కడ రిజిస్ట్రారు సుమోటోగా దస్తావేజు రద్దుకు అయితే చర్యలు అయితే ప్రారంభించవచ్చు. ఫిర్యాదుదారు రుసుము చెల్లించాల్సిన అవసరం కూడా లేదు. ఫిర్యాదు అందిన పదిహేను రోజుల్లో రిజిస్ట్రార్ ప్రాథమిక విచారణ చేయాలి. ఆధారాలు ఉన్నాయని తేలితే రద్దు చర్యలు అయితే ప్రారంభించాలి. ఆధారాలు లేవంటే ఫిర్యాదును తిరస్కరించాలి. అందుకు కారణాలను ఫామ్ త్రీలో నిర్వహించే రిజిస్ట్రేషన్లో నమోదు చేయాలి. తప్పుడు పత్రాలతో రిజిస్ట్రేషన్ చేసినట్లు తేలితే విచారణ ప్రారంభించి దస్తావేజులో పేర్కొన్న పార్టీలకు నోటీసులు అయితే జారీ చేయాలి. దస్తావేజు నిబంధనలకు విరుద్ధంగా రిజిస్టర్ అయిందని తేలితే రాతపూర్వకంగా నమోదు చేసి రద్దు ప్రక్రియ కొనసాగించాలి. దాన్ని జిల్లా స్థాయి కమిటీకి పంపాలి. రిజిస్ట్రార్ నుంచి వచ్చిన విచారణ నివేదికపై పదిహేను రోజుల్లో జిల్లా కలెక్టర్ సారథ్యంలోని కమిటీ సమావేశమై రిజిస్ట్రార్ ప్రతిపాదనతో పాటు సంబంధిత పక్షాల నుంచి వచ్చిన సమాధానాలు, సాక్ష్యాలను సమీక్షించి తమ నిర్ణయాన్ని రిజిస్ట్రార్కి అయితే పంపిస్తుంది. కమిటీ నిర్ణయం అందిన ఏడు రోజుల్లో రిజిస్ట్రార్ తుది ఉత్తర్వులు జారీ చేయాలి. దస్తావేజ్ రద్దు లేదా తిరస్కరణకు సంబంధించిన నిర్ణయాన్ని కూడా అన్ని పక్షాలకు కూడా పంపాలి. నిబంధనలకు విరుద్ధంగా రిజిస్ట్రేషన్ జరిగినట్లు గుర్తిస్తే ఇన్స్పెక్టర్ జనరల్ ఐజీ నేరుగా చర్యలు తీసుకోవచ్చు. సంబంధిత పార్టీలకు నోటీసులు జారీ చేసి వివరణ కోరవచ్చు. తర్వాత ఆ దస్తావేజ్ రద్దు లేదా ఫిర్యాదు కొట్టివేస్తూ నిర్ణయం తీసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ రద్దు చేసే చేస్తే దానికి సంబంధించిన ఉత్తర్వులు సబ్ రిజిస్టర్కు పంపిస్తారు. ఈ సమాచారాన్ని రెవెన్యూ, పురపాలక, పంచాయతీ అధికారులకు పంపాలి. వారు తమ రికార్డులో సో తగిన మార్పులు చేస్తారన్నమాట. రిజిస్ట్రార్ ఉత్తర్వులు జారీ చేసిన తర్వాత ముప్పై రోజుల్లో ఐజీకి అప్పీల్ అప్పీల్ అయితే చేసుకోవచ్చు. ఆయన ఆరు నెలల్లో తెరస్ పరిష్కరించి ఉత్తర్వులు జారీ చేయాలి. ఐజీ నిర్ణయంపై అభ్యంతరం ఉంటే రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి చైర్మన్గా ఉండే కమిటీకి అప్పీల్ చేసుకోవచ్చు. వారు ఆరు నెలల్లో నిర్ణయం తీసుకోవాలి. కమిటీ నిర్ణయం తీసుకున్న మూడు వారాల్లో ప్రభుత్వ ఉత్తర్వులు అయితే జారీ చేస్తుంది. ఏదైనా పత్రం నకిలీదని తేలితే దాని ఆధారంగా రిజిస్ట్రేషన్ చేయకూడదు. బుక్ నెంబర్ టూలో విధిగా నమోదు చేయాలి. కోర్టు, ట్రైబ్యునల్స్ తాత్కాలిక లేదా శాశ్వత అటాచ్మెంట్ చేస్తే వాటిని రిజిస్ట్రేషన్ చేయకూడదు. గతంలో రిజిస్ట్రేషన్ అయిన అమ్మకపు దస్తావేజు రద్దు చేయాలంటే క్రయ విక్రయదారులు విధిగా సంతకాలు చేయాలి. పార్టీల మధ్య పరస్పర అంగీకారం తెలిపే డిక్లరేషన్ ఉండాలి. లేదా సివిల్ కోర్టు, హైకోర్టు లేదా కేంద్ర రాష్ట్రాలు జారీ చేసిన అధికారిక ఉత్తర్వులు కూడా ఉండాలి. ఇలాగైతే అవుతాయి. సో ఈ విధంగా ఇక నుంచి నకిలీ పత్రాలతో రిజిస్ట్రేషన్ చేయడానికి అయితే అవ్వదన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.